ఫ్రెండ్స్, కీరవాణి రాజమౌళి కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ రచయిత అలాగే కీరవాణి గారి నాన్నగారు ఇక ఎస్ఎస్ రాజమౌళి పెద్దనాన్నగారైన శివశక్తి దత్త గారు సోమవారం రాత్రి కన్నుమూశారు. కీరవాణి తండ్రి తుది శ్వాస విడిచారు అన్న వార్త ఇప్పుడు టాలీవుడ్ ని విషాదంలోకి నెట్టేసింది. శివశక్తి దత్త మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. శివశక్తి దత్త అసలు పేరు కోడూరి సుబ్బారావు. ఆయన ఎన్నో పాటలకు సాహిత్యాన్ని అందించారు. మరెన్నో చిత్రాలకు కథలకు ఆయన స్క్రీన్ ప్లే కూడా అందించారు. మరీ ముఖ్యంగా కీరవాణి సంగీత సారథ్యంలో కానీ రాజమౌళి చిత్రానికి ఆయన ప్రత్యేకంగా గీతాలని రచించారు. ప్రశాంత్ వర్మ హనుమాన్ చిత్రానికి సైతం శివశక్తి దత్తా ప్రత్యేకంగా గీతాన్ని అందించారు. అయితే మమతల తల్లి, అగ్నిస్థలన అనే ఛత్రపతి సినిమా కానీ, మన్నెల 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 తింటివిరా కన్నా అని, సాహోరే బాహుబలి, అమ్మ అవని వంటి పాటలు ఎన్నో ఆయన రచించారు. అయితే చంద్రహాస్ అనే సినిమాకు దర్శకుడిగాను పనిచేశారు. నాగార్జున హీరోగా వచ్చిన జానకిరాముడు సినిమాకు ఆయన రచయితగా పనిచేశారు. ఇక ఈయన వేసే పెయింటింగ్స్కి అందరూ ఫిదా అవ్వాల్సిందే. ఆయన ఇంట్లో ఉన్న చిత్రపటాన్ని చూసి అనుపమ్ ఖేర్ ఆశ్చర్యపోయారు. ఆ విషయమూ తెలిసిందే. దేవుడి చిత్రపటాలని ఆయన గీసిన తీరు, పెయింటింగ్ వేసిన తీరుకు అనుపమ్ ఖేర్ అవాక్కయ్యారు. శివశక్తి దత్త ఇల్లంతా తిరిగి ఇంట్లోని డిజైన్లు, దేవుళ్ళ చిత్రాల పటాలు చూసి నోరెళ్లబెట్టారు. అయితే ఇక ప్రత్యేకంగా ఆయనకి అప్పట్లో శివశక్తి దత్తా గారు ఇచ్చిన బహుమతి వైరల్ అయింది. ఆ ఇల్లే ఒక దేవాలయంలా ఉంటుందనుకోవచ్చు. దేవతలను బొమ్మలను గీసి ఇంట్లో చిత్రపటాలను పెట్టుకుంటూ ఉంటారు. ఆయన స్వయంగా శివాజీ మహారాజ్ బొమ్మను కూడా వేసి ఇంట్లోనే పెట్టుకుంటారు ఆయన. శివశక్తి దత్తా గారి గురించి బాలీవుడ్ మీడియా సైతం చాలా గొప్పగా చెప్తుంది. శివశక్తి గారి మరణంతో కీరవాణి ఇంట్లో విషాదం నెలకొంది. ఈ దుర్ఘటనతో రాజమౌళి సైతం తన షూటింగ్ కు గ్యాప్ ఇచ్చేలా కనిపిస్తుంది. రాజమౌళి, కీరవాణి, మహేష్ బాబు వీళ్ళందరూ కలిసి ప్రస్తుతం మహేష్ బాబు గారి సినిమా కోసం పనిచేస్తున్నారు. అయితే ఇక శివశక్తి దత్తా గారు తిరిగిరాని లోకాలకు వెళ్లడంతో కుటుంబ సభ్యులంతా తీవ్ర దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. ఇక ఇలాంటి సందర్భంలో షూటింగ్ ని కాస్త పక్కన పెట్టి కీరవాణి ప్రస్తుతం టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా ఆయనకు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. శివశక్తి దత్త ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి మనం కూడా ప్రార్థిద్దాము. అంతేకాకుండా ఈ బాధ నుంచి బయటపడాలని చెప్పేసి మనం కోరుకుందాం ఆ దేవుణ్ణి.